So hello, hi, welcome back to our channel Northakka Southchelli ఛానల్కి మీ స్వాగతం. ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే మేము ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళ సిస్టర్ వాళ్ళ బాబుకి తొట్టెలు వేస్తున్నారు. సో ఇప్పుడు రెడీ అవుతాం మేము, మా చెల్లి మేమందరం రెడీ అయ్యి కలిసి వెళ్తాం అనమాట. మా అత్తయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అందరం వెళ్తాము. సో ఫ్రెండ్స్, ఓకే, రెడీ అయ్యాక కలుద్దాం మళ్ళీ. మా బ్లాగ్ ఇలానే చూస్తూ ఉండండి, మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So friends, please support us, ఎందుకంటే మీ సపోర్ట్తోనే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. So please subscribe our channel. Okay friends, ready అయ్యాక కలుద్దాము.
Hi, hello, welcome back to our channel.
So మేము ఇద్దరం అయితే రెడీ అయిపోయాము. మా అమ్మాయి గురించి వెయిట్ చేస్తున్నాం, అది ఇంకా రెడీ అవ్వలేదు.
ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎంత, 9:30 అవుతున్నట్టుంది.
9:37.
సో వెళ్తున్నాం అనమాట ఉయ్యాల ఫంక్షన్. ఉయ్యాల ఫంక్షన్కి వెళ్తున్నాము ఇద్దరం కలిసి. సో అక్కడ ఎలా ఉంది, ఎలా డెకరేట్ చేసిండ్రు, ఎలా చేస్తున్నారు అంతా అక్కడికి వెళ్ళినాక చూద్దాం. ఓకే.
नहीं रोता हो ना। बोलो बोलो बोलो।
क्या बोलते? తిననే మా ఆడపడుచు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ sister.
Hi friends.
Hi friends.
Hi friends. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి,
షేర్ చేయండి,
అన్నీ చేయండి.
Sweet chicken bagara rice.
Sweet ఫస్టే తీసేసుకున్నారా మీరు? స్వీట్ డబల్ టమాటా. మా మామయ్య వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు.
సో ఇలా అబ్బాయిది ఉయ్యాల ఫంక్షన్ అనమాట. ఫంక్షన్ అయిపోయింది, డిన్నర్ కూడా అయిపోయింది. ఇదిగోండి వాళ్ళ అమ్మ.
కిస్కా రాజాజీ?
ఏ హసరా देखो, ఏ రాజాజీ, ఏ రాజాజీ, ఏ రాజాజీ, ఏ
రాజాజీ నీంద్ మే చలే గయా.
మంచి నిద్రలో ఉన్నాడు పాపం.
చెప్పండి.
తిన మా ఆడపడుచు వాళ్ళ ఫ్రెండ్, వీళ్ళ సిస్టర్ వాళ్ళ తొట్టెల ఫంక్షన్కే వచ్చాము మేము.
ఉయ్యాల ఫంక్షన్.
తొట్టెల ఫంక్షన్ అంటారుగా, ఏదో ఉయ్యాల ఫంక్షన్, తొట్టెల ఫంక్షన్. తిన అనమాట మా ఆడపడుచు వాళ్ళ, మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఫ్రెండ్, school friend. School కాలేజ్ కూడా ఇద్దరు ఒకటే.
ఫంక్షన్ డిన్నర్ అంతా అయిపోయినాక ఇలా అందరు కలిసి డ్యాన్స్ చేశారనమాట పిల్లలందరూ. సో ఇలా వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఇదంతా అయిపోయినాక నెక్స్ట్ మేము వీడియో తీసి ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట.
అయిపోయింది ఫంక్షన్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. నేను మా ఇంటికి వెళ్తున్నా.
నేను మా ఇంటికి వెళ్తున్నా. Bye bye.
వచ్చేసాము, ఇంటి దగ్గరలోనే ఉండే ఫంక్షన్. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళింది, నేను మా ఇంటికి వచ్చేసాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లాగ్లో ఇంతే, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.